స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం, స్ఫూర్తి ఓం. ముందుగా గురువుగారికి నా నమస్సుమాంజలు. ఈరోజు ప్రస్థాన సాధన మొదలుపెట్టడం నిజంగా ఆయన ఆశీస్సులే. ఇలా మీ ముందుకు రావటం కూడా ఎప్పుడు అంటే twenty years back doctor Nageswararao గారు నన్ను కలవటం జరిగింది. అప్పుడు గురువుగారి గురించి చెప్పటం జరిగింది. ఆ రోజు నుంచి తర్వాత ఎప్పుడు నాగేశ్వరరావు గారు నాకు ఫోన్ చేసినా మేడం వాయిసే వినిపిస్తుంది కానీ నాకు కనిపించేది గురువుగారే. అంటే నేను ఎప్పుడు ఆయన్ని చూడగానే ఫస్ట్ మా నాన్నగారే అనిపించారు నాకు. నిజంగా ఇప్పటికీ అంటే మేడంకి ఎప్పుడు నేను చెప్పలేదు ఈ విషయం, కానీ మేడం ఫోన్ రాగానే నాకు కనిపించే ఆ దివ్య దర్శనం గురువుగారే. ఆయన ఆశీస్సులతో ఈరోజు ఇలా మీ ముందుకు రావటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ప్రస్థాన సాధన మొదలుపెట్టడం అనేది మన మనస్సుని ఒక మనిషిగా ఎలా మలుచుకోవచ్చో అనేది ఈ ప్రస్థాన సాధన ద్వారానే మనం ఎన్నో విషయాల్ని నేర్చుకోవచ్చు. ఎందుకంటే మనిషి ఈ ప్రపంచాన్నే శాసించగలడు, ఎన్ని వింతలైనా సరే సృష్టించగలుగుతాడు. కానీ మనిషి మనసు చేతిలో ఒక కీలు బొమ్మలా మారిపోయాడు. అది మన గురువుగారు ఒక సైంటిఫిక్ వేలో ముందుకు తీసుకెళ్తే ఒక అద్భుతమైన ఒక ప్రపంచాన్ని మనం సృష్టించగలుగుతాం. ఆధ్యాత్మికంగా అనుకుంటాం మనం, కానీ ఆధ్యాత్మికత అంటే ఏంటండి? మానవత్వమే. ఒక మనిషిగా మానవత్వంతో ముందుకెళుతున్నామంటే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాము అని ఆధ్యాత్మికంగా మన గురువుగారు మనకి చెప్తున్నారు. దాని ప్రకారం మనం ముందుకెళ్తున్నామా అంటే సమాజం తిరోగమనం వైపే వెళ్ళిపోతుంది అని చూస్తే తెలుస్తుంది. దాన్ని ఈ మానవత్వంతో కొంతగా అయినా సరే మన ప్రయత్నం ద్వారా, ఈ ప్రస్థాన సాధన ద్వారా కొంతమందిలో అయినా సరే అది మేల్కొల్పితే అద్భుతంగా ఉంటుంది అని మన గురువుగారు ఎంతో ఫిలసాఫికల్గా చెప్తున్నారు. అసలు మనసులోనే దివ్యత్వం ఉంటుందన్నారండి. ఆ దివ్యత్వం ప్రతి మనిషిలో ఉంది. అది ఎలా ఉంటుంది? దానికి ఒక రూపం ఉంటుందా అంటే రూపం లేదు. ఆ రూపాన్ని మనకి మనంగా ఈ ప్రస్థాన ధ్యానం ద్వారా తెచ్చుకోగలిగితే ఒక గొప్ప మానవత్వ వాదులుగా మనం ముందుకెళ్ళగలుగుతాం. ఆ ప్రయత్నమే ఈరోజు. మనసు ఎప్పుడూ చంచలంగా ఉంటుందండి, దానికి ఒక ఆకారం ఉండదు. ఆ ఆకారాన్ని మనం ఈ ధ్యానం ద్వారా తీసుకురాగలిగితే ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించగలము అని మన గురువుగారు చెప్తున్నారు. అది ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని ఎప్పుడు డైలమా ఉంటుందని మన మనసుకి. మనసు ఈ ప్రస్థాన ధ్యానం ద్వారా అద్దంలా మనకి అన్నీ చూపిస్తుందని చెప్తున్నారు గురువుగారు. మనసు ఎప్పుడూ కోతిలాగే గెంతులేస్తూ ఉంటుంది. ఆ మనసు చేతిలో మనిషి ఎప్పుడూ అనేక సమస్యల్ని సృష్టించుకుంటూనే ఉన్నాడు. ఆ మనసుని ఒక చక్కటి ఆకారానికి తీసుకురావాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది అంటే మన ప్రస్థాన ధ్యానం చేస్తేనే బాగుంటుంది అని గురువుగారు చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఇలాగే ఆలోచించి ఒక అమ్మాయి చాలా సమస్యలతో నా దగ్గరికి రావటం జరిగింది. అలా వచ్చినప్పుడు ఆ అమ్మాయికి నేను ఒకటే చెప్పాను, అసలు నువ్వేంటి, నువ్వేం చేయాలి, నువ్వేం అవసరం లేదు, ఈ గురువుగారి ఫోటో చూడమ్మా, ఎప్పుడూ కూడా ఒక దివ్యత్వంతో కనిపిస్తూ ఉంటారు. అంటే మేడం ఈయన చూస్తే నాకు ఎలా, నాకేమవుతుంది అంటే ఏమవదు, ఒకసారి చూడు, ఇప్పుడు అసలు నువ్వేంటి, నువ్వేం చేస్తున్నావు, నువ్వెలా ప్రవర్తిస్తున్నావు అనేది ఈ ధ్యానం చేయనా అన్న అని చెప్పాను. అలా ఒక ట్వంటీ వన్ డేస్ తన ధ్యానం చేసిన తర్వాత, మేడం నేనేంటో నాకు తెలుస్తుంది, ఇప్పుడు నాకు గురువుగారే కనిపిస్తున్నారు.
ఎందుకు కనిపిస్తున్నారు గురువుగారు? అప్పటి వరకు అసలు గురువుగారు ఎవరో తెలియదు, తనేంటో తెలియదు. ఫస్ట్ తనేంటో తను తెలుసుకుంది, తను ఎలా ఉంది, తను ఏం ఆలోచిస్తుంది, తను ఎలా ప్రవర్తిస్తుంది అని ఎప్పుడైతే తెలుసుకోగలిగిందో అప్పుడు గురువుగారు కనిపించారు. దీనికి నేను అంటే మీ అందరికీ ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ ఒక టెక్నిక్ మీరందరూ ప్రాక్టీస్ చేస్తే అది అసలు మీరేంటనే తెలుస్తుంది. ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే, ధ్యానం చేస్తున్నప్పుడు మీకు బాగా ఇష్టమైన వ్యక్తిని కళ్ళు మూసుకొని ఆ వ్యక్తిని, మీకు ఇష్టమైన వ్యక్తిని చూడండి. ఆ వ్యక్తి ఎలా మాట్లాడుతున్నాడో వినండి, అతను ఎలా ప్రవర్తిస్తున్నాడో మీరు అబ్జర్వ్ చేయండి. అంటే చూడండి, వినండి, ఫీల్ అవ్వండి అని చెప్పాను. ఫస్ట్ వాళ్ళకి బాగా ఇష్టమైన వ్యక్తిని వాళ్ళు చూడగలిగారు. Very good. బాగా అలా చూసిన తర్వాత కళ్ళు తెరిచి కళ్ళు రఫ్ చేసుకోండి. తర్వాత మీకు ఇష్టమైన గురువుగారిని చూడండి కళ్ళు మూసుకొని అని చెప్పాను. ఆ గురువుగారు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు అనేది మీరు ఎప్పుడో చూసుంటారు, వినుంటారు. గురువుగారి గురించి ఎన్నో విషయాలు మీరు విని చదివి ఉంటారు. అవన్నిటిని ఒక్కసారి రీకలెక్ట్ చేసుకోండి అని చెప్పినప్పుడు గురువుగారిని కూడా వాళ్ళు అద్భుతంగా దర్శించుకున్నారు. తర్వాత లాస్ట్లో మిమ్మల్ని మీరు చూడండి, మళ్ళీ కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు చూడండి, వినండి, ఫీల్ అవ్వండి. అలా లాస్ట్గా మనల్ని మనం చూసుకోమన్నప్పుడు చక్కగా చూసేసుకున్నారు, నవ్వుకున్నారు, ఫినిష్ అయిపోయింది. తర్వాత ఎవరు బాగా కనిపించారు అని అడిగినప్పుడు గురువుగారే అని చెప్పారు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీకు గురువుగారు కనిపించకూడదు. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అప్పుడప్పుడు మిమ్మల్ని మీరే చూసుకుంటారు. అంటే అక్కడ ఇష్టమైన వ్యక్తి ప్లస్ గురువుగారు మీరు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూసుకోగలిగారో ఆ ప్రస్థాన సాధనలో తర్వాతే మీరు కనిపించినా కానీ అందులో గురువుగారు కనిపిస్తారని ఒక ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పినప్పుడు, మేడం మీరు చెప్పింది కరెక్ట్, ఎప్పుడైతే నన్ను నేను చూసుకోగలిగానో అప్పుడు గురువుగారిని చూడగలుగుతున్నాను అని చెప్పి, ఎప్పుడు నేను ధ్యానం చేసుకున్నా ఫస్ట్ నేను కనిపిస్తాను, నాలోంచి ఆ దివ్యత్వం కనిపిస్తుంది అని చెప్పారు. ప్రస్థాన సాధన ధ్యానం అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. సో కాబట్టి ప్రస్థాన సాధన అనేది మన మనసుకి అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే, ఆధ్యాత్మికంగా ముందుకెళ్తున్న క్రమంలో ఏదో పూజించాలి, చెయ్యాలి అని అనుకుంటాం. కానీ మానవత్వం ఆ మానవత్వం అనేది మనలో వికసింప చేయాలి అంటే ధ్యానం ద్వారానే జరుగుతుందని మన గురువుగారు చెప్తున్నారు. సో కాబట్టి కొన్ని రోజులు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, నష్టంగా ఉంటుంది చేసేటప్పుడు. కానీ నేను చేస్తున్నానా లేదా, నన్ను నేను చూడగలుగుతున్నానా లేదా, ఎందుకంటే ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూడగలిగారో మీలో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.